KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంత చక్కని ప్రోగ్రాం మరి దీన్ని ఏర్పాటు చేసిన మా శివరామరెడ్డి గారికి, అదేవిధంగా మరి కమిటీ సభ్యులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే చిన్న విషయం మీకు చెప్తాను, మీరందరూ శ్రద్ధగా నేర్చుకుని ఇలా ఈ పని నేర్చుకోవాలంటే నేర్పించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇన్స్టిట్యూట్లు పెడతారు, హాస్టల్ పెడతారు, అన్నీ పెడతారు. వాళ్ళకి నెలకి 5,000 10,000 ఇస్తే వాళ్ళు నేర్పుతారు. మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు నేర్చుకున్నంత మాత్రం వీళ్ళకైనా లాభాలు కోట్లు అంతా ఏమి రాదు. దయచేసి ప్రతి వ్యక్తి, ప్రతి ఆడపడుచు లేకపోతే ప్రతి ఆడవారు ఇంట్లో ఏమైనా కష్టాలు పడుతుంటారు, చేస్తుంటారు. భర్త తెచ్చిన కొడుకు తెచ్చిన సరిపోకో లేదా ఏదైనా పనులు చేసుకోవాలంటే ఎక్కడైనా సూపర్ మార్కెట్కి వెళ్ళాలి, లేకపోతే కూరగాయల అంగడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అనేకమైన ప్రాబ్లాలు వస్తుంటాయి మీకు. అది మీకు తెలుసు. వాళ్ళు ఇచ్చే జీతం 5,000, 3,000, 10,000 ఇవ్వచ్చు. కానీ ఇక్కడ మేడం ఒక మాట చెప్పారు, మీరు అందరూ గమనించలేదు. 3,000 జీతమైనా 5,000 జీతమైనా కరెక్ట్ టైంకి మీరు వెళ్ళాలి. వాళ్ళు చెప్పింది మీరు చెయ్యాలి, వాళ్ళు ఏమన్నా మీరు పడాలి. దయచేసి మీ అందరికీ మళ్ళీ నేను అందరికీ వందలాది చేతులు చెప్తున్నాను, ప్రతి సమయానికి వచ్చి మీరు నేర్చుకుని మీ కుటుంబానికి, మరి మా భాషలో చెప్పాలంటే చన్నీళ్ళకి వేడి నీళ్ళు సాయం అంటారు. అదేవిధంగా మీరు నేర్చుకుంటే అవసరమైతే మీరు ఎవరికైనా నేర్పాలంటే మీ ఇష్టం అది. కానీ మా భవిష్యత్తు ఎలా ఉండాలని మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇది చాలా ఉత్తమమైన పని, ఎవరి దగ్గర మనం తలొంచే పని లేదు. ఎందుకంటే మీరు డబ్బులు కట్టి నేర్చుకునే పని ఏం కాదు. ఇక్కడ మీకు ఉచితంగా నేర్పిస్తున్నారు. దాన్ని బట్టి మీ పిల్లలు స్కూల్కి పంపించి, మీ భర్తలు డ్యూటీకి పంపించి, మీ పనులు చక్కబెట్టుకొని సమయానికి రండి. ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి రెండుసార్లు అడిగి మీరు నేర్చుకుని మీరు ఇంకా అభివృద్ధి పథంలో నడవాలని నా యొక్క కోరిక. వందనాలు.